హాయ్ అందరూ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వినాయక చవితి కదా. పొద్దు పొద్దున్నే లేచి మంచిగా అన్ని కడుక్కొని, ముగ్గులు వేసుకొని, వంటకు కూడా ప్రిపేర్ చేసుకుంటూ మా ఆయన పూజ చేస్తున్నాడు. మామిడి తోరణాలు, బంతిపూలు గుచ్చిస్తున్నా, హెల్ప్ చేస్తున్నా. అన్ని గుమ్మం కట్టేసినాము. మామిడి తోరణాలు, బంతిపూలు గుచ్చంగా ఎంత బాగా కనిపిస్తుందో. పాయసానికి తయారు చేస్తున్నా. పాయసం అయితే మీరు ఏమంటారో నాకు తెలియదు, మేమైతే తడకల పాయసం అంటాం. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏమంటారు మీరు. మేమైతే మంచి మంచి వంటలు చేసుకుంటున్నాం. కర్రీ కూడా ప్రిపేర్ చేసేసిన. ఐదు రకాల కూరగాయలు వేసి సాంబార్ కూడా చేసేసిన. మా అన్న అయితే పూజ చేసేస్తున్నాడు. మేమైతే మంచిగా ఐదు రకాల పండ్లు, గరకపోస, తులసిమాల వేసి మంచిగా కంకణాలు అయితే కట్టుకున్నాం. పండ్లు నైవేద్యం పెట్టి మంచిగా గుడిని మాత్రం మంచిగా అలంకరించినాం. గణపతి బప్పా మోరియా. మంచిగా పువ్వులు, మామిడాకులు కట్టంగానే ఎంత మంచిగా అనిపిస్తుందో మా మందిరం అయితే. నైవేద్యం అయితే పెట్టినాం, అందరం మొక్కుతున్నాం. అందరం మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలని మొక్కుతున్నాం. మా ఆయన కొబ్బరికాయ కొట్టేసిండు, నైవేద్యం పెట్టేసినాం. మా ఆయన మంచిగా పూజ చేసి ఆరతిస్తున్నాడు. పూజనైతే అయిపోయిందండి. మేమైతే గిట్లా చేసుకున్నాం మళ్ళా. మాకైతే మస్తు మంచిగా అనిపించింది పూజ చేసినాక. మంచిగా అందరం కూర్చొని ఒక పొద్దుడుతున్నాం మళ్ళా. వంటలు అయితే సూపర్ అయినాయి ఉల్లా. ఓకేనండి, బాయ్. హ్యాపీ వినాయక చవితి అందరికీ. బాయ్.